Hi guys, welcome back to my channel. So thumbnail చూసే మీకు ఈ వీడియో ఎందుకనేది అర్థమై ఉంటుంది కదా. ఆల్మోస్ట్ చాలామంది గెస్ చేసేసి ఉంటారు. మా చెల్లి అయితే వచ్చిందనమాట. అఫ్కోర్స్ అమ్మ హాస్పిటల్లో ఉంది, నైట్ టైం తను, మార్నింగ్ నేను అలా మార్చి మార్చి చూసుకోవాలనే తను వచ్చింది. బట్ ఎంతైనా వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని రావడం తనకు అలవాటు కాబట్టి ఈసారి కూడా మా కోసం అయితే తీసుకొచ్చేసింది అనమాట. అండ్ స్పెషల్లీ నా బర్త్డే కోసం అయితే ఒక డ్రెస్ అయితే తీసుకొచ్చింది. సో ఇవి తెచ్చినవి వచ్చేసి నేను ఇంకా ఓపెన్ చేయలేదు, కలిసి మీతో కలిసి ఓపెన్ చేద్దామని సో డైరెక్ట్గా వీడియోలోనే ఓపెన్ చేస్తున్నా. అండ్ ఏంటంటే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే do like, share and subscribe to my channel. Support చేయండి కొంచెం, పెద్ద పెద్ద వాళ్ళకే కాదు చిన్న క్రియేటర్స్కి కూడా కొంచెం సపోర్ట్ చేసేసేయండి. అండ్ ఈ మధ్య యూట్యూబ్ పాలసీస్ మార్చారు from July twenty two thousand twenty five fifteenth నుంచి అని ఆ వీడియో కూడా నేను పెట్టా. మీరు ఎవరికి మీకు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే మీరు ఆ ఛానల్ సారీ మీరు నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో అయితే చూసేసేయండి. లాంగ్ వీడియోస్కి అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome back to my channel, నేను మీ జాన్. సో ఈ బ్యాగ్కి అయితే తెచ్చిందనమాట. నాకు అయితే ఒక డ్రెస్ తెచ్చిస్తాను ఈ బర్త్డేకి అనింది. కానీ ఏంటంటే ఏవేవో తీసుకొచ్చేసింది. సో అవేంటో మనం కలిసి చూద్దాం. సో బాగుంది కదా, నాకు నచ్చితే నేను తీసేసుకుంటా అని చెప్పా. కాదు కాదు మా అమ్మకే అనింది. షాల్ చూడండి ఎంత బాగుందో, ప్యాంట్ అయితే అద్దరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది క్లాత్. చూసారా, చాలా లాంగ్ ఇచ్చారు, ఎలాస్టిక్ ప్యాంట్. టాప్ వచ్చేసి ఇదన్నమాట. సో ఈ టాప్ అయితే ఇక్కడ నుంచి ఇలా అన్నమాట, చాలా బాగుంది కదా, త్రీ పీస్ సెట్. ఇది థౌజండ్ టూ ట్వంటీ ఫైవ్ అంట. నాకైతే కలర్ చాలా నచ్చింది, బట్ ఈ సైజ్ నాకు పడుతుందా లేదా తెలియదు. ఇది అమ్మ కోసం అనుకుంటా. సో ప్యాంటు షాల్ చాలా బాగుంది కదా, నేను తీసేసుకోనా. అండ్ నెక్స్ట్ మనం ఇంకో డ్రెస్ చూద్దాం. డ్రెస్ కాదు ఇది, డ్రెస్ సారీ ఇదైతే నైటీ. ఇది అమ్మ కోసం నార్మల్ నైటీయే. నెక్ వచ్చి ఇలా అన్నమాట. అంటే మీరు నా వీడియోలో చూసింటారు, లాస్ట్ టైం నాకు తెచ్చిన నైటీ సేమ్ మోడల్ ఇది, సైజ్ ఎల్, కలర్ మార్చి మా అమ్మకి తెచ్చింది అనమాట. అమ్మకి అమ్మో అమ్మకి కూతురు అంటే చాలా ఇష్టం, కూతురికి అమ్మ అంటే చాలా ఇష్టం, మనం చెప్పకూడదు. మీలో మీ మదర్స్ I mean ఇద్దరు కూతుర్లు ఉండేవాళ్ళు, అమ్ ఇద్దరు కూతుర్లు ఉండే మమ్మీస్ అయితే ఎక్కువ చిన్న కూతుర్నే లైక్ చేస్తారు, డాడీస్ అయితే పెద్ద కూతుర్నే లైక్ చేస్తారు. ఇది కరెక్ట్ అయితే నాకు కామెంట్ చేసేసేయండి. అండ్ ఇంకో నైటీ, ఇది కూడా మా అమ్మకే అనుకుంటా. ఆహా, ఎక్సెల్ సైజ్ ఉంది, నాకేమో తెలీదు. సో ఇది నాకు అనుకుంటా. నెక్ బాగుంది కదా. ఇది త్రీ ట్వంటీ ఫైవ్ అంట, నైటీ బాగుంది. సో మా చెల్లి ఎప్పుడొచ్చినా మాకు ఏదో ఒకటి తీసుకొస్తుంది, తీసుకోకుండా అయితే రాదు. అదొక హాబీ అన్నమాట తనకి. సో చూసారా, ఇప్పుడు అమ్మకి ఇయర్ సర్జరీ చేయాలనుకుంటున్నాం అన్నమాట. అందుకని పైనుంచి కింద దాకా ఓన్లీ బటన్స్తో వస్తుంది కదా nightie. So from top to bottom వచ్చేసి మనం బటన్స్ రిమూవ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. సో అదైతే తీసుకొచ్చింది తను, ఎందుకంటే వన్స్ నోస్ సర్జరీ అయిన తర్వాత అయినా ఇయర్ సర్జరీ అయిన తర్వాత అయినా ఇలా మమ్మీ వేసుకోలేదు కాబట్టి బటన్స్ నైటీ అయితే తీసుకొచ్చింది. బాగుంది కదా ఈ కలర్ కూడా. ఇది అమ్మకేనమాట. ఈసారి ఒక పదివేలు బిల్ వేసిందంట షాప్లో. సో ఈ ఇది ఎక్సెల్లే తెచ్చింది నైటీ. నాకు తెలియదు ఇది మా అమ్మకా మరి నాకా ఎవరికి తెచ్చిందని తెలీదు. రెండు ఎక్సెల్లోనే తీసుకొచ్చింది. నాకైతే నేను ఇంకా జా జాలీ ఎంజాయ్ చేస్తా. సో ఇదొక కలరు, ఈ నైటీ ఉంది కదా ఈ మోడల్లోనే ఇదొక కలరు ఇదొక కలర్, అంటే సేమ్ కాలర్ అనమాట. త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇవంతా మొత్తం ఒక నైటీలో ఒక మూడు వేలకి తెచ్చుంటుంది. డ్రెస్సులు ఒక మూడో నాలుగో తెచ్చింది. అవి ఒక్కొక్కటి పన్నెండు వందలు పద్నాలుగు వందలు. ఇప్పటికైతే మీకు ఒక్క డ్రెస్సే చూపించా, ఒక్క డ్రెస్సే అదిరింది. మిగతా డ్రెస్సులు ఎలా ఉంటాయో చూసేద్దాం. నాకేంటంటే మా చెల్లి కొన్ని కొన్ని సెలెక్షన్ నాకు చాలా ఇష్టం, తను చాలా బాగా సెలెక్ట్ చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చి డ్రెస్ వచ్చిందనమాట, చూసేద్దామా. ఇదైతే మరి ఇది ఎనిమిది వందల పదిహేను రూపాయలంట. ఇది కూడా చాలా బాగుంది. నేను అడిగా తన్ని నాకు ఇలాంటి డ్రెస్ కావాలని, కానీ నాకు చూపిలే, ఎందుకంటే నా బర్త్డే కాబట్టి ఇలా సింపుల్గా తీసుకురాదు కాబట్టి. చాలా సాఫ్ట్ ఉందండి క్లాత్, ఎంత సాఫ్ట్ ఉందో తెలుసా, కత్తిలా ఉంది. సో ఇది షాల్, ప్యాంట్ కూడా అదిరింది కదా, pure cotton, pure. So dress అయితే ఇది. ఈ కలర్ కూడా బాగుంది కదా. ఇవి బటన్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి మళ్ళీ, ఇవి నిలబడవు ఎంత కాస్ట్ అయినా. సో డ్రెస్ ఇదన్నమాట, బాగుంది. నాకు దీనికన్నా వైన్ కలర్ నచ్చింది. ఇది కూడా మనకు పట్టద్దేమో, షింక్ అయిందంటే మనకు పట్టదు. సో ఇది మన కేటగిరీ కాదు. అండ్ నెక్స్ట్ ఇది నైటీ అనమాట. ఇది సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ అంట. ఇది తెలిసి తీసుకొచ్చిందా తెలియక తీసుకొచ్చిందా నాకు తెలీదు, బట్ ఇది నైటీయే. ఇది నార్మల్ జిప్ నైటీ ఫీడింగ్కి అండ్ ఫీడింగ్ వితౌట్ ఫీడింగ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు, ఫీడింగ్కి యూస్ అవుద్ది. ఆరు వందల తొంభై ఐదు రూపాయలు అంట, అవసరమా? సో ఈ డ్రెస్ అయితే మీరు చెప్పక్కర్లే, సూపర్ అంటారు చూడగానే. అసలు ఈ డ్రెస్సెస్లో నాకు షాల్ భలే నచ్చింది అబ్బా, ఎట్లుంది తెలుసా, సాఫ్ట్గా అద్దరిపోతుంది. అండ్ చూసారా, ఇది ఇంకా బాగుంది. హ్యాండ్స్ మోడల్ చూడండి, కత్తిలా ఉంది. ఇది తీసేసుకుందామా మనము డబ్బులు ఇచ్చేసి? మీరు నాకు కామెంట్ చేయండి, నేను తీసేసుకుంటా. ఇది నాకు బాగా నచ్చింది. If okay మీరు చెప్పారంటే నేను తీసుకుంటా. ఫుల్గా లేస్ కూడా వచ్చిందనమాట ఇక్కడ డిజైన్. ఈ dress eight fifty, full three piece set. So pant ఇలా ఇచ్చారు దీనికి, బాగుంది కదా. సో ఇవి ఇప్పటికీ మొత్తం మూడు డ్రెస్సులు చూపించా. ఇది కూడా బటన్ నైటీ అనమాట. సో బటన్ వచ్చింది. ఈ నైటీ కూడా టూ నైంటీ ఫైవ్. చెప్పా కదా రెండు నైటీస్ తీసుకుంది అమ్మకి సర్జరీ అప్పుడు యూస్ అవుద్దని చెప్పి అని. సో ఆ నైటీ అనమాట ఇది. ఆబ్వియస్లీ ముందు జాగ్రత్త ఎక్కువ అనమాట మా చెల్లికి. ఆ నోస్కి చేసిన ఇయర్స్కి చేసిన మనం ఇలా వేసుకోవడం చాలా కష్టం. వే ఏమంటారు, లూజ్గా ఉంటే ఏదైనా దూర్ చేసుకోవచ్చు అని, బట్ ఒక వన్ వీక్ వరకు వాళ్ళకి కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది కదా. సో అందుకోసమని ఇలా అనమాట ప్లాన్ చేసింది. నేనైతే నా బర్త్డేకి ఒక డ్రెస్ నేనే అడిగా, బట్ తను తెస్తా అని లాస్ట్ వరకు చెప్పలేదు, కానీ లాస్ట్ మూమెంట్లో అయితే తీసుకొస్తా అనింది. సో ఫైనలీ నా కోసం నా బర్త్డేకి నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకొచ్చింది. అదేంటో చూసేద్దామా? ఇదే last last but not least, లాస్ట్లో చూపిద్దాం అని ఈ వీడియో అనమాట. ఇదే మా చెల్లి దగ్గర నుంచి నా బర్త్డే గిఫ్ట్ అనమాట. సో ఇది వచ్చేసి thousand two twenty five rupees పడింది. అండ్ ఇది నేనే సెలెక్ట్ చేసుకున్నా, తన సెలెక్షన్ కాదు, నా సెలెక్షనే. మీరు ఇది దీనికన్నా మిగతా బాగున్నాయని తనని అడగండి. బట్ not least నా బర్త్డే డ్రెస్, నా బర్త్డేకి తను తీసిన డ్రెస్ అయితే ఇదే అనమాట.
ఈ కలర్ నా దగ్గర అసలు లేదు. సో ఫస్ట్ టైం డిఫరెంట్గా ట్రై చేద్దామని తీసుకున్నా. ఏం బార్డర్ ఏం లేదనమాట, ప్లెయిన్ టాప్ అండ్ నెక్ యొక్కటి దగ్గర మాత్రమే వర్క్ వచ్చింది, ఇక్కడ దాకా అనమాట ఈ వర్క్ వచ్చింది. అండ్ హ్యాండ్స్కి ఏం వర్క్ లేదు, నార్మల్. ప్యాంట్ వచ్చేసి ఈ కలర్లో ఇచ్చేసారు, నార్మల్ నార్మల్ ప్యాంట్. ప్యాంట్ చాలా పెద్దదవుద్ది అనుకుంటా, వేసి చూస్తేనే మనకు తెలిసిద్ది. సో షాల్ అయితే ఈ క్లాత్లో ఇచ్చేసారు. ఇది ఏదో క్లాత్ అంటారు, I think so షిఫోనా ఏంటని తెలియలేదు. ఈ క్లాత్లో షాల్ ఇచ్చారు. షాల్ ఇలా అన్నమాట. ఇది థౌజండ్ వన్ ట్వంటీ ఫైవ్ పడింది, sorry thousand two twenty five పడింది. ఇదైతే నా బర్త్డే కోసం తను నాకు తెచ్చిన డ్రెస్. మీకు ఏది నచ్చింది, ఏ డ్రెస్ నచ్చిందని అయితే నాకైతే కామెంట్ చేసేయండి. నాకైతే ఈ డ్రెస్సే నచ్చింది. నా బర్త్డేకి తెచ్చిన డ్రెస్ కంటే కూడా నాకు ఇదే నచ్చింది. తను నాకు ఇదే తెచ్చుండొచ్చు కదా. పోండి, నేను చాలా హర్ట్ అయ్యా. చూసారా ఎంత బాగుందో, నాకు తీసుకురాలే ఈ డ్రెస్, నేను అలిగా పోండి. సో అంతే అన్నమాట. ఈ డ్రెస్సెస్ అయితే మా కోసం తెచ్చింది. ఇది మొత్తం five nighties, five six nighties తీసుకొచ్చింది, సిక్స్ నైటీస్ తీసుకొచ్చింది, ఫోర్ డ్రెస్సెస్ తీసుకొచ్చింది. ఈసారి మొత్తం బాగా బిల్లు వాచిపోయి ఉంటుంది ఆ పిల్లకి. రెండు నెలల ముందే కదా అన్ని తెచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఆబ్వియస్లీ ఇన్ని తీసుకొచ్చింది. బిల్లు ఎంత అని అడిగితే నీకు నీకెందుకు మూసుకో అనింది అనమాట. సో మా సిస్టర్ అయితే ఇవే తీసుకొచ్చింది. నాకు బర్త్డేకి తెచ్చిన డ్రెస్ అయితే ఇదే అనమాట. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఈ కలర్ తీసుకొచ్చింది, నాకు నచ్చింది అయితే ఈ కలర్. ఏదైనా ఏమంది, రెండు బాగానే ఉన్నాయన్నమాట. సో ఓకే, అంతే ఈ వీడియో. ఆ వీడియో నచ్చినట్లయితే షేర్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.